అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జనన మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తాం. సోదర సోదరిమణులారా, కాబా లోపల ఏముంది? కాబా లోపల ఏమైనా విగ్రహాలు ఉన్నాయా? కాబా లోపల అల్లా యొక్క ప్రతిమ ఉందా? లేక కాబాలో ఏదైనా దేవుడి విగ్రహం ఉందా అని చాలామంది ముస్లిమేతరులకు సందేహం వస్తూ ఉంటుంది. ఇక కొందరు ముస్లింలకు కూడా కాబాలో ఏముంది అన్న విషయం కూడా తెలియకుండా ఉంది ఇప్పటికీ. కాబాలో ఏముంది అని మనం చూసినట్లయితే కాబాలో ఎలాంటి ప్రతిమ లేదు, కాబాలో ఎలాంటి విగ్రహము కానీ చిత్రపటము కానీ లేదు. అది ఒక ఖాళీ గదిగా చెప్పుకోవచ్చు. దానిలో కేవలం మూడు స్తంభాల మీద దాని యొక్క స్లాబ్ నిలబడి ఉంది. లోపల ఎలాంటి డెకరేషన్ కూడా లేదు, లోపల ఎలాంటి చిత్రపటాలు కూడా లేవు, ఎలాంటి విగ్రహాలు కూడా లేవు. కావాలంటే దాని గురించి మనం చూడవచ్చు. ఈ వీడియోలో ఈ విధంగా చూపించడం జరిగింది. ఇకపోతే కాబాలో ఏదైనా ప్రార్థనలు జరుగుతూ ఉంటాయా, పూజలు జరుగుతుంటాయా అని చూసినట్లయితే ఏ విధంగానైతే హిందూ దేవాలయాల్లో గర్భగుడిలో పూజలు పురస్కారాలు జరుగుతూ ఉంటాయో అలా ఏమైనా జరుగుతున్నాయా అని చూసినట్లయితే అలాంటి పూజలు కానీ పురస్కారాలు కానీ ఏమీ జరగవు. కానీ ఎవరైతే కాబాలో ప్రవేశించి నమాజ్ చేయడానికి కొందరికి గవర్నమెంట్ వైపు నుంచి ఎన్నుకోబడిన కొందరికి మరియు అక్కడ ఉన్నటువంటి రాజు కుటుంబ వారికి దానిలోకి వెళ్ళి నమాజ్ చేసే యొక్క పర్మిషన్ ఉంది. ఆ దానిలో వెళ్ళి నమాజ్ కూడా ఏ విధంగా చేస్తున్నారో కూడా మనం వీడియోలో చూడవచ్చు. ఇది సోదరులారా, కాబాలో ఏముంది అని చూసినట్లయితే కాబాలో ఏ విధమైన ప్రతిమ కానీ విగ్రహం కానీ చిత్రపటము కానీ లేదు అని తెలుస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాం యొక్క ధార్మిక జ్ఞానం తెలుసుకునే సద్బుద్ధిని సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది.